Hi friends, welcome back to Vaammoo Sisters.
Hi friends, welcome back Vaammoo ఈరోజు మేము
ఈరోజు మేము clay తో కొన్ని vegetables ని తయారు చేసి చూపించబోతున్నాం ఫ్రెండ్స్.
vegetables చేసి
అవి ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
మేము vegetables చేస్తున్నాం.
vegetables చేస్తున్నాము. దాని పేర్లు కూడా మీకు చెప్తాము, కలర్స్ నేమ్స్ చెప్తాము.
clay చెప్ చెప్తాము
చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్ కలర్.
చూడండి ఫ్రెండ్స్, ఇది వైలెట్ లాగానే ఉంటుంది, కాకపోతే ఇది పర్పుల్ ఫ్రెండ్స్. చూడండి
దీన్ని నేను క్యాలీఫ్లవర్ చేస్తున్నాను. దీనికి లైట్ గ్రీన్ వాడాలి లీవ్స్కి. నేనైతే లైట్ గ్రీన్ వాడుతున్నాను.
అక్క, దీనికి లీవ్స్ పెట్టు. ఇది ఆరెంజ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఆరెంజ్ కలర్. మనం తింటాం చూడండి, ఫ్రూట్స్ లా ఉంటుంది, ఇది ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్. అక్క ఒకసారి నైఫ్ ఇవ్వవా?
సరే చెల్లి, నేను ఇది నేను క్యాలీఫ్లవర్ చేస్తున్నా, చేశాక చేస్తా.
సరే అక్క.
చూడండి ఫ్రెండ్స్, క్యాలీఫ్లవర్. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి బ్రింజాల్ చేసి ఇచ్చింది. నేను దానికి లీవ్స్ తయారు చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు లీవ్స్ పెడుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ కలర్, ఇప్పుడు ఇది ఎల్లో కలర్. దీనికి నేను ఇప్పుడు బ్లాక్ కలర్ పెడుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, దీనికి నేను లీవ్స్ పెట్టాను.
నేను కాడ పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వంకాయ.
అక్క చెయ్యవా?
దీనిపైన కూర వండుకొని దానిపైన మసాలా వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. గుత్తి వంకాయ ఫ్రెండ్స్.
అక్క నేను దీన్ని రౌండ్ చేసి దీనికి ఆకులు పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, టమాటో. టమాటోకి నేను లీవ్స్ పెడుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్. ఇప్పుడు నేను రాడిష్ చేస్తున్నాను దీంతో.
చూడండి ఫ్రెండ్స్, నేను టమాటో తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను దీనికి కాడ పెడుతున్నాను, సేమ్ వంకాయ పెట్టినట్టే. చూడండి ఫ్రెండ్స్, టమాటో. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిర్చి చేసుకుందాం ఫ్రెండ్స్, రెడ్ మిర్చి. చూడండి ఫ్రెండ్స్, రెడ్ మిర్చి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చికి కాడ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది పెడుతున్నాను. మనము పచ్చిమిర్చికి కాడ చాలా పెద్దగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, పెద్దగానే పెడుతున్నాను నేను కూడా.
చూడండి ఫ్రెండ్స్, రెడ్ మిర్చి. దీన్ని కూడా మనం పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం క్యారెట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్. దీనికి నేను లీవ్స్ పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది రాడిష్. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పంకిన్ చేసుకుందాము. ఇది ఆరెంజ్ ఫ్రెండ్స్ కలర్. చూడండి ఫ్రెండ్స్, పంకిన్. పంకిన్కి మనం ఇలా గీతలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పంకిన్. దీనికి మనం కాడ పెద్దగా పెట్టుకోవాలి. పంకిన్ పెద్దగా ఉంటుంది కాబట్టి మనం కాడ కూడా పెద్దగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పంకిన్. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది రాడిష్ ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, క్యారెట్, పంకిన్, టమాటో, వంకాయ, క్యాలీఫ్లవర్, కుకుంబర్. ఇప్పుడు మనం చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్. చూడండి ఫ్రెండ్స్, ఇది మునక్కాయ. చాలా పెద్దగా ఉంటుంది కదా మునక్కాయ, అందుకే పెద్దగా చేసాము.